Hi friends, welcome to Property Promotion T V. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం ఎనభై ఎకరాలు. ఎనభై ఎకరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయనగరం జిల్లా మెరకముడిదాం మండలానికి దగ్గరలో గర్భం విలేజ్ దగ్గర ఉండి ఉంది. ల్యాండ్ యొక్క పూర్తి వివరాలకు వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో ఈ ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. అదేవిధంగా మీరు ఏదైనా వ్యవసాయ భూమి మీకు అనువైన ప్రాంతంలో అనువైన ధరలో కావాలంటే వెంటనే మాకు తెలియపరచండి. మీకు ఒక మంచి వ్యవసాయ భూమిని మేము అందించగలం. మీకు ఏదైనా అత్యవసరం ఉండి మీరు మీ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇక ల్యాండ్ విషయానికి వస్తే ఈ ల్యాండ్ మొత్తం ఎనభై ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. మామిడి తోట కలిగినటువంటి ఈ మామిడి తోట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయనగరం జిల్లా మెరకముడిదాం మండలానికి చెందింది. గర్భం విలేజ్ పరిధిలోకి వస్తుంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్
మెయిన్ రోడ్ నుంచి వన్ కేఎం గ్రావెల్ రోడ్ వస్తుంది. అది గ్రావెల్ రోడ్, కారు ట్రాక్టర్స్ అన్నీ వచ్చేస్తాయి.
ఎకరా ఒక్కింటికి పద్దెనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారు.
పర్వాలేదు, గట్టిగానే ఉంది.
పద్దెనిమిది లక్షల యాభై వేలు ఒక ఎకరం. కావాల్సిన.